హాయ్ అండి. సాధారణంగా మనం కలశం పెట్టేటప్పుడు ఎక్కువ శాతం తమలపాకులు లేదంటే మామిడాకులతో మనం కలశాన్ని పెడుతూ ఉంటాం కదా. కానీ వరలక్ష్మి వ్రతానికి అలా కాదండి. మనం పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి వీటితో మనం కలశాన్ని నిర్మించుకోవాలండి. అలా అయితే చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ మనకి అందుబాటులో లేకపోతే మనకి మామిడి, రావి, మర్రి ఈ మూడు మనకి అందుబాటులో ఉంటాయి. కంపల్సరిగా వీటితోనే మనం కలశం ఏర్పాటు చేసుకోవాలండి. అది చాలా మంచిదండి. అంతేకాకుండా కలశం మనం పెట్టుకున్నాక అందులో నీళ్లు పోసుకుంటాం కదా, ఆ నీళ్ళని మనం ఎక్కడ పడితే అక్కడ పారబోయకుండా పచ్చని చెట్టు మొదట్లో పోసుకోవాలండి. ఆ కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఆ కొబ్బరికాయతో మన ఇంట్లో ఏదైనా సరే దానితో వండుకొని తిన్నామంటే చాలా అంటే చాలా మంచిదండి మనకి, మన కుటుంబానికి కూడా. అంతేకాకుండా ఏది కూడా మనం అక్షింతలు కానీ పువ్వులు కానీ పూజలో ఉపయోగించినవి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, విసిరేయకూడదు. చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించకపోతే పచ్చని చెట్టు మొదట్లో వేయాలి. లేదంటే మన అక్షింతలు అయితే మనం ఇంట్లో దాచుకొని తర్వాత అయినా పూజ చేసేటప్పుడు మన తల మీద వేసుకోవచ్చు.